హాయ్ అండి, నమస్తే. నేను మీ Siva Kumari. ఈరోజు వీడియోలో మురుకులు, I mean చక్రాలు, ఒక్కొక్క చోట ఒక్కొక్కలా పిలుస్తారు కదా, మురుకులు, జంతికలు, చక్రాలు అవన్నీ. సో మనకి సంక్రాంతి పండుగ వస్తుంది కదా, మనకి పిండి వంటలు అనేది ప్రత్యేకంగా చేసుకుంటూ ఉంటాం కదండి. చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళు కూడా ఈ టిప్స్ ఫాలో అయితే ఆయిల్ పీల్చకుండా చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. మనకి ఇవి వన్ మంత్ వరకు చక్కగా నిలువ ఉంటాయండి. ఎలాగో చూసేద్దాం, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ముందుగా అయితే నేను ఒక మూడు గ్లాసుల వరకు పిండి బియ్యపు పిండి తీసుకున్నాను. ఈ బియ్యపు పిండి మనం స్టోర్లో దొరికేదైనా తీసుకోవచ్చు, లేదా పట్టించుకునైనా తీసుకోవచ్చు. తర్వాత మూడు గ్లాసులకి ఒక గ్లాస్ వరకు శనగపిండి తీసుకోండి. తీసుకుని రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఒక టూ స్పూన్స్ వరకు యాడ్ చేసుకోండి. తర్వాత ఒక టూ స్పూన్స్ వరకు కారం కూడా యాడ్ చేసుకోండి. కొంచెం వాము, ఒక స్పూనున్నర వరకు వాము యాడ్ చేసుకోండి. తర్వాత నువ్వులు ఒక గుప్పుడు యాడ్ చేసుకోండి, అంటే సుమారు త్రీ స్పూన్స్ వరకు నువ్వులు యాడ్ చేసుకోండి. ఇవన్నీ మొత్తం పిండిలో కలిసేలాగా మొత్తం కలుపుకోండి. పిండి ఎక్కడ ఉండలు లేకుండా కలుపుకోండి. కొంచెం బటర్ కూడా యాడ్ చేసుకోండి. బటర్ కానీ వెన్న కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. మనకి కరకరలాడుతూ చాలా క్రిస్పీగా టేస్టీగా ఉండడానికి బటర్ కానీ వెన్న కానీ యాడ్ చేసుకోండి. ఇదంతా మొత్తం కలిసేలాగా కలుపుకొని ఎక్కడ మనకి ఉండలు లేకుండా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. నేను పిండి ముందు జల్లించేసుకున్నానండి, మీరు ఒకసారి జల్లించుకోండి పిండి. తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ, ఇవి గోరువెచ్చని నీళ్ళు, నీళ్లు కాసుకొని పోసుకోవాలన్నమాట. నీళ్లు కాచుకొని చల్లారి పెట్టుకొని గోరువెచ్చని నీళ్ళు యాడ్ చేసుకోవాలి. మనకి గుల్లగుల్లగా చక్కగా క్రిస్పీగా రావాలంటే వేడి నీళ్ళు యాడ్ చేసుకోవాలి. ఈ పిండి మొత్తం ఈవెన్గా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా పిండి ముద్దలు చేసుకోండి. ఇలా ఎక్కువగా చేసుకున్నప్పుడు పిండి ఆరిపోతూ ఉంటుంది. లేదు అంటే మొత్తం ఒకేసారి కలిపేసుకొని తడి క్లాత్తో కప్పు ఉంచుకోండి. నేనైతే కొంచెం కొంచెంగా తీసుకుంటున్నాను. ఈ మనకి ఇలా చక్రాల గిద్దలకి ఆయిల్ రాసుకొని ఇలా ఒత్తేసుకుని ఇవి ఉడికేలోపు మళ్ళీ అలా కొంచెం కొంచెంగా కలుపుకోవచ్చు అనమాట. లేదు మీరు ఒకేసారి కలుపుకుంటానన్నా సరే ఒకేసారి కలుపుకొని తడి క్లాత్ పైన వేసుకోండి. నేనైతే కొంచెం కొంచెంగా కలుపుకుంటూ వేసుకున్నాను. చాలా సింపుల్గా వేసుకోవచ్చండి. ఆయిల్ బాగా హీట్ అవనివ్వండి. వేసేటప్పుడు సిమ్లో పెట్టుకోండి. వేసిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకొని వేగనివ్వండి. ఇలా కలర్ మారే వరకు వేయించుకొని తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత అలాగే వన్ బై వన్ వేసుకుంటూ తిప్పుకుంటూ తీసుకుంటూ ఉండాలి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. చూడండి, నాకు చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చు. తర్వాత మళ్ళీ నేను పిండి కలుపుకున్నాను. ఆ పిండి కలిపిన పిండి అయిపోయింది కదా, మళ్ళీ కలుపుకున్నాను. మీరు కావాలంటే ఒకేసారైనా కలుపుకోండి.
ఆరిపోతూ ఉంటుంది. సో అందుకని నేను ఇలా రెండు మూడు సార్లుగా కలుపుకున్నాను అనమాట. అంతేనండి, చాలా సింపుల్గా వన్ బై వన్ వేసుకోవడమే. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you.